మురళి ఉండేది ఇక్కడే. పెళ్ళయ్యాక నువ్వు ఇక్కడికే రావాలి. ఇక్కడ ఉండే వాళ్ళతో కొంచెం ఫ్రెండ్షిప్ చేసుకో.
అవన్నీ నాకు తెలుసులేవే.
ఇదే మురళి ఇల్లు. అదిగో బయటకు వచ్చాడు, మాట్లాడవే.
ఆ నువ్వా వాణి? ఏంటి ఇలా వచ్చావు?
ఏమైంది సార్, రెండు రోజులుగా రావట్లేదు, ఫోన్ చేసినా మాట్లాడట్లేదు.
అది పని కొంచెం ఎక్కువైంది, రెండు మూడు రోజుల నుంచి జ్వరం.
జ్వరమా? మందులేసుకున్నావా? హాస్పిటల్కి వెళ్ళావా? సరే తలుపుతీ, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
వద్దు, బయటే మాట్లాడుకుందాం.
ఏయ్, మొట్టమొదటిసారి ఇంటికి వచ్చింది, బయట మాట్లాడుకుందాం అంటావేంటి? లోపలికి తీసుకెళ్ళు.
విషయం తెలియకుండా ఇదొకటి రెచ్చగొడుతుంది. ఎంత డీటెయిల్గా చూస్తుందంటే డబ్బు కంటపడిందంటే అంతే.
ఇంకా నన్ను పరాయిదానిగానే చూస్తున్నావా?
లేదు వాణి, మనం అలా బయటికి వెళ్దామా?
డబ్బులున్నాయా?
ఉన్నాయి.
ఎలా వచ్చాయి?
కుప్పతొట్లో ఒక డాక్యుమెంట్ దొరికింది, తీసుకెళ్లి వాళ్ళకిచ్చాను. సంతోషించి వాళ్ళు డబ్బులిచ్చారు.
నిన్ను మెచ్చుకున్నారా?
Hello sir.
Hello
Hello Dharma.
A C P sir, ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
తరోగా అన్ని బళ్ళు చెక్ చేస్తున్నాను. ఇంతవరకు పెద్ద అమౌంట్ ఎవరో తీసుకెళ్ళినట్టుగా అనిపించలేదు. మీరు దిగులు పడకండి, నేను పట్టుకుంటాను.
సెన్సర్గా వాచ్ చేస్తూ ఉండండి ఏసీ సార్.
ఆ పనిలోనే ఉన్నాను. ఏ చెక్ పోస్ట్ ద్వారా ఎవరు ఎస్కేప్ అవడం కుదరదు. షార్ట్ టైంలో డబ్బుతో వస్తాను.
ఓకే,
మీరేం దిగులు పడకండి, నేను చూసుకుంటానని వెళ్ళి కృపతో చెప్పండి. వెళ్ళండి.
ఏంటయ్యా ఇది?
ఏంటిది?
ఈ అన్యాయం ఎక్కడైనా ఉందా?
ఏమైపోవాలా?
గుడిసెలన్నీ కూలగొడితే మేము
చాలా అన్యాయంగా ఉంది. మా ఏనమైపోయింది.
ఇదేం బాగోలేదయ్యా.
ఇప్పటికిప్పుడు
మా బతుకులంటే అంత లెక్క లేకుండా ఉందా? ఏందయ్యా ఇది? మిమ్మల్ని అడిగేది సమాధానం చెప్పరేటి? అది కాదయ్యా. అయ్యో, ఉన్న పళంగా మేము ఏడకెళ్తాం? మీరే చెప్పండి. పిల్లల్ని పెట్టుకొని ఏడకెళ్ళమంటారు? కనీసం ఏడకన్నా వెళ్ళే టైం అన్నా ఇస్తారా లేదా?
ఏంటి సార్, ఎందుకు నా గుడిసెలోకి వెళ్తున్నారు సార్?
ఏందే కవలయ్యా అన్యాయం?
సార్ సార్ ఏం చేయబోతున్నారు సార్?
చెప్తే నీకు అర్థమవుతుందా? పని చేసుకునేవరా, పోరా.
సార్, ఎందుకు సార్ బుల్డోజర్ తీసుకొచ్చారు?
పోరంబోకు స్థలంలో గుడిసెలు వేసుకుంటే వదిలేస్తారా? ఎన్నిసార్లు తరిమి కొట్టారు, ఎన్నిసార్లు హెచ్చరించారు, విన్నారా మీరు?
అయితే
ఇది హైవే రావాల్సిన చోటు, రెండు వందల అడుగులు రింగ్ రోడ్ రాబోతుంది. మూటమల్లి సర్దుకొని పోండి.
మరి ఇక్కడున్న గుడిసెలన్నీ
పడగొట్టేస్తారు అంతే. ఈ ఆఫీసర్లు బుల్డోజర్లు వచ్చింది అందుకే.
ఏంటి పడగొట్టేస్తారా?
అవును.
పోవాలయ్యా.
ఏంటి సార్ మా గుడిసెలన్నీ పడగొట్టేస్తారా?
నువ్వేమైనా యూత్ వింగ్ లీడర్వా? పడగొట్టనివ్వవా?
అది కాదు సార్, ఈ రోజు పడగొడతారా రేపు పడగొడతారా?
ఐదు నిమిషాల్లో.
సార్ సార్ ఒక్కరోజు ఒక్కరోజు టైం ఇవ్వండి సార్, మా సామాన్లన్నీ తీసుకెళ్ళిపోతాం సార్.
ఎన్నో సంవత్సరాలు టైం ఇచ్చాం, మీరు పట్టించుకున్నారా?
Sir sir please sir please sir.
ఇలా ఒక్కొక్క గుడిసికి టైం ఇచ్చానంటే ఈ పని అవ్వడానికి వారం పడుతుంది. ప్రొసీడ్.
ఆపండి, పడగొట్టడానికి వీలు లేదు. చట్ట ప్రకారం స్టే ఆర్డర్ తీసుకొచ్చాను.
ఆఖరి నిమిషంలో స్టే ఆర్డర్ తీసుకొచ్చి గుడిసెలు పడగొట్టకుండా ఆపేశారు.
ప్రజల కోసం ప్రాణాలైనా ఇస్తానండి.
గవర్నమెంటే గుడిసెలు పడగొట్టమంటుంది, అదే గవర్నమెంట్ కోర్టు ద్వారా పడగొట్టకూడదంటుంది. ఈ దాగుడు మూతాట కొనసాగుతూనే ఉంటుంది. బండి తీవయ్యా.
ఎంత పని మనిషి.
సత్యమేవ జయతే అని గాంధీ గారు చెప్పిన మాట మర్చిపోకండి.
ఉండాలయ్యా.
మళ్ళీ చేప వల్లో పడింది. వీలైనంత లాగుదాం. తమ్ముడు భయపడకు తమ్ముడు, భయపడకు. అది దేవుడు నీకంటూ ఇచ్చిన డబ్బు, నిన్ను వదిలి ఎక్కడికి పోదు. లాస్ట్ నిమిట్లో ఆ దేవుడు నిన్ను కాపాడాడుగా, నేను చెప్పానుగా. అది సరే గాని నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి. మొత్తానికి నీ దయ వల్ల ఆ తాజ్మహల్ చూశాను, కళ్ళు చెదిరిపోయాయి తమ్ముడు. ఆ షాజహాన్ ముంతాజ్ కోసం ఎంత బాగా కట్టించాడు. అబ్బా, అసలు పాలరాతిలో నగిషి నగిషి చేయించాడు. ఇంకో విషయం తమ్ముడు, ఓసారి ఇలా చూడు. ఇది గోవా అని ఒక ఊరు తమ్ముడు. ఫారిన్ ఆడపిల్లలందరూ బీచ్లో స్నానం చేసి వచ్చి చిన్న ముక్క గుడ్డ కూడా లేకుండా ఇసుకలో పడుకుంటారట. ఈ విషయం విన్న దగ్గర నుంచి నా బుర్ర పాడైపోయిందనుకో. ఇలా చూడు, నీ వల్ల అవుతుంది. Just small help, fifty thousand ఇవ్వు. ఇక మీదట అడగను తమ్ముడు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
అడగనే ఇచ్చాను కదా, మళ్ళీ ఇవ్వటం కుదరదు, పో.
డబ్బు ఇవ్వలేనంటావు?
ఇవ్వను.
ఓకే, నేను చూసుకుంటాను. నాకు డబ్బు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
పోలీసులకి అంతా చెప్పేశావా?
పోలీసులకి చెప్తే డబ్బంతా వాళ్ళు తీసుకెళ్ళడానికా? అప్పుడు నీకు నష్టమే, నాకు నష్టమే. నీ దగ్గర ఉంటే అప్పుడప్పుడు అడిగి తీసుకోవచ్చు. తమ్ముడు, ఇది నీ డబ్బు, దాంతో నువ్వు చిరకాలం హాయిగా ఉండాలి. నీకు ఇవ్వాలనిపిస్తే ఇవ్వు తమ్ముడు, నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నాకు డబ్బు వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తాను తమ్ముడు, ఇచ్చేస్తాను. చూడు తమ్ముడు, చచ్చిపోయిన మా అమ్మ మీదొట్టు, మా బామ్మ మీదొట్టు, ఇంకెప్పుడు డబ్బు అడగను తమ్ముడు.
ఇదేం బాలేదు, ఇదే ఆఖరిసారి, ఇంకెప్పుడు అడగకూడదు.
ఖచ్చితంగా అడగను తమ్ముడు, నన్ను నమ్ము, ఖచ్చితంగా అడగను, చచ్చినా అడగను.
బండాపు.
ఏమైంది?
కృప, అటువైపు చూడు. ఇది మనం డబ్బు ప్యాక్ చేసిన తాడే. ఆ చెప్పులు తప్పకుండా డబ్బు కొట్టేసిన వాడివే అయ్యుంటాయి.
చెప్పుల సైజును బట్టి కొట్టేసినోడు కుర్రాడని తెలుస్తుంది.
ఇంత ఇంటీరియర్కి బయటోడెవడో రావడం కుదరదు. ఈడెవడో లోకల్ నా కొడుకు. రెండు రోజుల్లో ఆ డబ్బును క్యాప్చర్ చేయాలి. ఎతకండ్రా ఊరంతా.
Just hundred crores, small amount. దీన్ని ఈజీగా స్విస్ బ్యాంక్ లో డిపాజిట్ చేయొచ్చు sir. You don't worry.
Hello
Linda, Dharmani లాయర్ని నీతో హోటల్కి తీసుకెళ్ళావు.
ఎందుకు Krupa?
You are lucky man. చెరువులో వంద కోట్లు దొరికాయి. బట్ వన్ థింగ్, దీన్ని డిపాజిట్ చేసిన తర్వాత నా commission one percent. Hot cash suitcase లో పెట్టి ఇవ్వాలి.
అది తప్పకుండా ఇస్తాను మీకు. ఆ స్విస్ బ్యాంక్ లో డబ్బు డిపాజిట్ చేశాక నేను స్విస్కి వెళ్ళి డబ్బు తీసుకోవచ్చా మరి?
<laughs> ఇది మీ డబ్బు సార్, ఇంట్లో కూర్చొని నెట్ ద్వారా తీసుకోవచ్చు, ఏటీఎం లో తీసుకోవచ్చు, మార్కెట్ లోనూ తీసుకోవచ్చు.
మార్కెట్ లోనా?
Money market. Switzerland, Netherland, Ireland, Thailand, Yugoslavia, ముకోస్లోవియా, Mitsubishi, ఇలా అన్ని దేశాల్లో మా ఏజెంట్లు ఉన్నారు. మీకు ఎంతో హెల్ప్ చేస్తారు.
అలాగా?
వాళ్ళకి మిమ్మల్ని అప్పచెప్తాను.
ఏంటి?
I mean కలుపుతాను, కనెక్షన్.
వాడు రావడానికి భయపడి మిమ్మల్ని పంపించాడా?
వంద కోట్లు ఎక్కడున్నాయి, ఎప్పుడు నాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు?
డబ్బు రెడీగానే ఉంది, మీకు ఎప్పుడు కావాలో చెప్తే తెచ్చి చేస్తాను.
ఓకే.
డబ్బేమైంది?
వెతుకుతున్నాం సార్, తప్పకుండా దొరుకుతుంది.
పోలీస్ చెప్పే రొటీన్ డైలాగ్ చెప్పద్దు. డబ్బు ఇంకా దొరకలేదు కదూ, అర్థమైందిలే. ఇంకో రెండు రోజుల్లో నేను యుఎస్ వెళుతున్నాను. నేను ఎయిర్పోర్ట్కి వెళ్లేలోగా నా డబ్బుని అప్పగించండి, లేదంటే కృప శవం కూడా మిగలదు. All out.
డబ్బు రేపు తీసుకురండి, నేను డిపాజిట్ చేసి పారేస్తాను.
మీరు ఎప్పుడు తెమ్మన్నా తెస్తాను.
ఏంటి? వదలండి, వంద కోట్లు డిపాజిట్ చేయాలి. నేను స్విట్జర్లాండ్ పోవాలయ్యా. వదలండి, వదలమంటుంటే. వదలండి అయ్యా బాబు, నేను టైర్లాండ్ పోవాలి. వదలమంటుంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు బాబు? వంద కోట్లు మర్చిపోకు.
లూసా? కొంచెం మిస్ అయి ఉంటే డబ్బు పోయేది, నేను పోలీసులకు దొరికిపోయేవాడిని.
రే వంద కోట్లు రా. మీరు ఎప్పుడైనా వంద రూపాయలు నోటు చూసారా? నన్ను వదలండి రా, నేను స్విట్జర్లాండ్ పోవాలి. ఒరేయ్, అక్కడి నుంచి టైర్లాండ్ కూడా పోవాలిరా. ఏంద్రా మీరు? రేయ్, వదలండి, వదలమంటుంటే వంద కోట్లు, నా వంద కోట్లు.
ఎవరో పిచ్చాడు.